Welcome to Ammahome. Amma హోమ్లో క్యారెట్ బీట్రూట్ జామ్. ఈ జామ్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. క్యారెట్ బీట్రూట్ జామ్ని తయారు చేయటానికి ముందుగా నేను 100 గ్రాములు క్యారెట్, 100 గ్రాములు బీట్రూట్, 150 గ్రాములు పంచదార తీసుకున్నాను. క్యారెట్ని బీట్రూట్ని పీల్ తీసి కడిగి సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత బీట్రూట్ని కూడా అలాగే సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని జార్లో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి క్యారెట్ బీట్రూట్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో 2/3 కప్ అంటే 150 గ్రాముల పంచదార వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ మూడు కలుపుతూ ఉడికించాలి. దీనిలో వాటర్ వేయ అవసరం లేదు, ఎందుకంటే ఈ క్యారెట్ బీట్రూట్లో నీరు ఊరుతుంది. పంచదార కరిగేసరికి ఇంకొంచెం నీరు ఊరుతుంది. అందుకోసమని ఇందులో వాటరు వేయ అవసరం లేదు. పంచదార కరిగిపోయి ఉడకటం మొదలయ్యింది. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి పాన్కి అడుగంటకుండా కలయి పెడుతూ ఉండాలి. చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి మళ్ళీ కలుపుతూ ఉండాలి. కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. కలిగి పెడుతూనే ఉండాలి. ఈ జామ్ దగ్గర పడింది. ఇది తయారైనట్లు ఎలా తెలుస్తుందంటే, మనం ఇలా అన్నప్పుడు చెమ్మ రాకూడదు. ఇలా అన్నప్పుడు చెమ్మ రాలేదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఈ జామ్ని చల్లారనివ్వాలి. జామ్ చల్లారింది. దీనిని ఒక గాజు బౌల్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే వారం 10 రోజులు నిల్వ ఉంటుంది. Carrot beetroot jam. ఈ జామ్ని బ్రెడ్ మీద వేసి స్ప్రెడ్ చేసి సర్వ్ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు.